నెల్లూరు రూరల్లోని 32వ, 29వ డివిజన్ గాంధీనగర్, వెంకట్రావు నగర్ నందు ఉమ్రా పేరుతో 185 మంది ముస్లింలకు మోసం చేసిన మద్రాసుకి చెందిన జాఫర్ అనే వ్యక్తి వారి ముఠా మొత్తం కోటి 25 లక్షల రూపాయలు ప్రజల దగ్గర తీసుకుని ఒక్కొక్కరి దగ్గర 55,000 రూపాయలు, మరి వాళ్ళ ఖర్చులకు గాను 18,000 రూపాయలకు గాను, అలాగే 185 మంది దగ్గర డబ్బులు వసూలు చేసి పరారయ్యారని మోసపోయిన మహిళలు, పురుషులు ఎస్పీ కార్యాలయానికి విచ్చేసి అడిషనల్ ఎస్పీకి అర్జీ సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ సమీ హుస్సేని మరియు ముస్లిం నాయకులు మీడియాతో మాట్లాడుతూ జాఫర్ అతను ముఠా వారందరికీ వెంటనే అరెస్ట్ చేయాలని, మోసపోయిన వాళ్ళకి న్యాయం చేయమని అడిషనల్ ఎస్పీని కోరడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఎస్పీ గారికి కలవడానికి వచ్చినారు. ఎస్పీ గారు లేని కారణంగా అడిషనల్ ఎస్పీ మేడం గారిని కలిసినాం. ఎందుకు కలిసినామంటే ఇస్లాం ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా 5 కమాండ్మెంట్స్ ఉంటాయన్నమాట. కల్ప, రోజా, నమాజ్, సకాత్, హజ్. ఎవరైతే ఆర్థిక స్థితిమంతులు ఉంటారో, అదేవిధంగా ఎవరైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న వ్యక్తులు ఉంటారో వాళ్ళందరి మీద అల్లా సుబ్హానా తాలా హజ్ను ఫర్జ్ చేసినాడు. అదేవిధంగా ఎవరైతే ఆర్థికంగా అంత ఎఫర్ట్ చేయలేని వ్యక్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఉమ్రాకు పోయేసి వస్తారు. ఆ అల్లా యొక్క కాబెతుల్లా జియారత్ చేసుకొని మదీనా మునవరాకు పోయి ఆ అల్లా దగ్గర దువా చేసుకొని వస్తే మనం తెలిసి తెలియక ఏదైనా తప్పులు, మనం తెలిసి తెలియక ఏదైనా అనర్థాలు కానీ చేసి ఉంటే అల్లా మాకు క్షమిస్తాడు, మాకందరు కూడా అల్లా సంతోషంగా ఉంచుతాడనే విశ్వాసం, నమ్మకం ముస్లింలో ఉంది. కాబట్టి ఆర్థికంగా ఎవరైనా కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉంటే వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఉమ్రాకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ నాజ్ ఉమ్రా అని చెప్పి ఒకటి తమిళనాడుకి చెందిన జాఫర్ అనే ఒక గుంటనక్క ఏర్పాటు చేసి ఈ పేదలకు 55,000 రూపాయలకు మీకు మేము ఉమ్రాకు పంపిస్తామని చెప్పి వీళ్ళని నమ్మపలికినాడు. అదేవిధంగా నెల్లూరులో కొంతమందిని అతను బ్రోకర్లలాగా ఏర్పాటు చేసుకొని అందులో మౌలానా జబ్బార్ గారు అని చెప్పి ఇంకొక వ్యక్తి అనీస్ అని వీళ్ళని పెట్టుకొని వీళ్ళ ద్వారా వీళ్ళ మసీద్ల దగ్గర బ్యానర్లు పెట్టి అతను చాలా మంచి వ్యక్తి, ఎవరు ఈ జాఫర్, తమిళనాడులో ఉన్న జాఫర్ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, అతనికి మేము నమ్మొచ్చు, అతను కూడా పేదోళ్లకు సహాయం చేయాలని 80,000 85,000 ఉన్న ఉమ్రాకు మీకు 55,000 రూపాయలకు పంపిస్తున్నాడని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడము, అదేవిధంగా అక్కడ పోయిన తర్వాత వేరే ఖర్చుల కోసం మీకు రియాళ్ళు చేయించిస్తామని ఒక్కొక్కళ్ళ దగ్గర 18,000 లెక్కన డబ్బులు తీసుకున్నాడు.
వీళ్ళందరూ కూడా ఈ నెల 15వ తేదీ ఉమ్రాకు వెళ్ళాలా. కానీ అతను ఏం చేసినాడంటే 5వ తేదీ ఉమ్రాకు వెళ్ళే వాళ్లకు ఒక క్యాంపు లాగా పెడతారు. ఆ క్యాంపు పెట్టే రోజు రోడ్డు తిప్పేసి అతను అజ్ఞాతంలో వెళ్ళిపోయాడు. నేను ఒకటే చెప్తున్నాను ప్రభుత్వానికి, మన జిల్లా ఎస్పీ గారు కానివ్వండి, అడిషనల్ ఎస్పీ మేడం కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా పెద్ద పెద్ద కేసులను ఛేదించున్నారు. నేను ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ మేడం గారికి నేను చెప్పేది, ఇంతమంది 155 మంది, మిగతా వాళ్ళు ఇంకొక 35 మంది, దాదాపు 185 నుంచి 190 మంది పేదలకు కోట్ల రూపాయలు మోసం చేసిన ఈ జాఫర్ అనే వ్యక్తిని యాడున్నా కానీ పట్టుకొని వీళ్లకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా వీళ్లకు సంబంధించిన పాస్పోర్ట్లు కూడా అతని దగ్గరే ఒరిజినల్ పాస్పోర్ట్లు ఉన్నాయి. అతను ఎవరైతే జాఫర్ ఉన్నాడో ఒక పెద్ద సంఘ విద్రోహ శక్తి అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. తమిళనాడులో మేము విచారిస్తే వీళ్ళ పాస్పోర్ట్లతో అతను ఎటువంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తాడో, ఈ పాస్పోర్ట్లను మార్పింగ్ చేసి అతను చేయరాని పనులు కానీ చేస్తే ఆ కేసుల్లో వీళ్ళందరూ కూడా ఏడ ఇరుక్కుంటారనే ఒక ఇది మాకుంది. కాబట్టి వీళ్ళ పాస్పోర్ట్లకు సంబంధించిన నెంబర్లను తీసుకొని అన్ని ఎయిర్పోర్ట్లకు ఈ నెంబర్లతో ఉన్న పాస్పోర్ట్లు ఫలానా నెల్లూరుకు చెందిన వ్యక్తులు అని చెప్పి ముందుగానే పోలీసు వాళ్ళు దాన్ని రెడ్ మార్కింగ్ లో పెట్టాలని కోరుకుంటున్నాం. దీని మీద కేవలం ఎస్పీ గారే కాకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డీజీపీ గారు కూడా ఇంట్రెస్ట్ చూపించి అవసరమైతే ఇతర రాష్ట్రాల్లో ఉన్న డీజీపీలతో మాట్లాడి అతనికి అరెస్ట్ చేయడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఈ పేదలకు అందరు కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఆ విధంగా కానీ న్యాయం జరగకపోతే మటుకు ఖచ్చితంగా మనకు జరిగిన అన్యాయాన్ని ప్రభుత్వానికి తెలియజేయడానికి, అదేవిధంగా ఇంతమంది 185 మంది పేదలకు న్యాయం చేకూర్చడానికి అవసరమైతే విజయవాడకు వెళ్ళి ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి కూడా మేము కలవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నా. ఏది ఏమైనా కానీ మా జిల్లా ఎస్పీ, అడిషనల్ ఎస్పీ గారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి ఇమీడియట్ గా ఒక 2-3 టీములు వేసుకొని వాడు ఏడున్నాడో వాడిని పట్టి తీసుకొని వచ్చే బాధ్యత స్పెషల్ గా ఈ పేదలకు రక్షించడానికి ఏ ప్రభుత్వం కానీ ఏ చట్టాలు కానీ ఉండేది. కాబట్టి ఎస్పీ గారు దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఒక 2-3 టీంలను ఏర్పాటు చేసి ఆ దోషిని పట్టుకొని వస్తారని, పట్టుకొని రావాలని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.
ఇదే అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతు. నెల్లూరు రూరల్ ప్రాంతంలోని 32వ డివిజన్, 29వ డివిజన్, గాంధీనగర్, వెంగళరావు నగర్ మరియు ఇతర ప్రాంతాల నుంచి దాదాపు 187 మంది మక్కా ఉమ్రాకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. కాకపోతే ఈ నిర్ణయించుకునడంలో తక్కువ ప్యాకేజీలో 55,000కి మరియు లేటుగా కడితే 60,000 లెక్కన ఉమ్రాకి వెళ్ళడానికి, దేవుణ్ణి ఇల్లు చూడడానికి ఆనందంగా ఉంటుందని భావించి అందరూ నాజ్ ఉమ్రా సర్వీసెస్ చెన్నై సంబంధించిన ఎండి జాఫర్ మరియు అతని పిఎస్ సలాము, అంతేకాకుండా ఈ ఎండి జాఫర్, పిఎస్ సలాం ఇద్దరు కలిసి లోకల్గా ఉన్నటువంటి కొందరు వ్యక్తులతో మాట్లాడి వాళ్ళు ఈ ఎవరైతే వెళ్ళాలని అనుకున్నారో వాళ్ళని మిస్గైడ్ చేసి వాళ్ళని ఉమ్రాకి తీసుకెళ్ళి మీకు చేపిస్తాము, తక్కువలో అయిపోద్దని చెప్పి నమ్మశక్యంగా మాటలు చెప్పి మోసపూరితమైన మాటలు చెప్పి మోసగించారు. అంతేకాకుండా ఈ మేము మా విచారణలో మేము ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే ఇతను గతంలోనూ మరి ఒక డిసెంబర్ 24వ తేదీ కూడా చెన్నైలో కొంతమంది దగ్గర దాదాపు 500 మంది దగ్గర 5,50,00,000 మోసం చేసి ఇలాగే ఉమ్రా పేరుతో మోసం చేసి పారిపోయి ఉన్నాడని తెలిసింది. ఇక్కడ కూడా 187 మంది దగ్గర దాదాపు కోటి 25 లక్షల రూపాయలు వసూలు చేసి మోసపూరితమైన మాటలతో అందరినీ నమ్మశక్యంగా చేసి ఇప్పుడు ప్రస్తుతానికి దిక్కు దిశాన లేకుండా పరారీలో ఉన్న జాఫర్ను మరియు సలాంను ఇక్కడ స్థానికంగా అతనికి సహకరించిన వ్యక్తులను విచారించి తొందరగా ఈ 187 మంది వ్యక్తులను తగు న్యాయం చేయవలసిన అందరినీ విన్నవించుకున్నారు. అంతేకాకుండా ఈ విషయము నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు మరియు గిరిధర్రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మరియు మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు మరియు గిరిధర్రెడ్డి గారు చెప్పింది ఒకటే, నెల్లూరు రూరల్ ప్రాంతంలో ప్రజలకు ఎటువంటి హాని జరిగినా దాన్ని నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు. అంతేకాకుండా ముస్లింలకు అన్యాయం జరిగిందంటే అది నాకు జరిగినట్టు అని భావించి అప్పటికప్పుడే ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎస్పీ గారు చెప్పిన తర్వాత 10వ తేదీ అతని మీద ఎఫ్ఐఆర్ చేశాం. కానీ ఇప్పుడు దాకా కొంతమంది కొద్దిగా ఈ కేసు ముందుకు సాగటం లేదు. అందుకోసం మేము కాకుండా ఇంకా బాధితులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎస్పీ గారికి మరియు డిఎస్పీ గారికి మన సమీభాయ్ గారి సహకారంతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ రిసీవ్ చేసుకొని ఎస్పీ గారికి మరియు డిఎస్పీ గారికి మేము విన్నవించుకుంటున్న ఏంటంటే త్వరగా ఒక స్పెషల్ టీము ఏర్పాటు చేసి ఈ నాజ్ ఉమ్రా సర్వీసెస్ పేరు పెట్టుకొని ఉమ్రాకి తీసుకెళ్తానని 187 మందిని లోకల్గా మోసం చేసిన జాఫర్ను మరియు సలాంను త్వరగా పట్టుకొని మమ్మల్ని అందరినీ తగు న్యాయం చేస్తారని విన్నవించుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.